Hello everyone, I hope you people are doing good. So మన అందరి కోసం మన GATE A to Z series ఏదైతే ఉందో, one stop solution for your GATE preparation, అందులో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజు video very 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 important. మీరు ఫేస్ చేస్తున్న రియల్ టైమ్ ఇష్యూని ఈ రోజు మనం డిస్కస్ చేస్తాం. అందులో ఫస్ట్ పాయింట్ ఏం డిస్కస్ చేస్తానంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు మీలో చాలామందికి ఇది నేను సక్సెస్ కాకపోతే ఏం చేయాలి, ఇది నేను సక్సెస్ అవుతానా రియల్గా, ఒకవేళ నాకు వన్ ఇయర్ వేస్ట్ అయితే ఏం చేయాలి, ఈ పాయింట్ గురించి మనం చాలా డిస్కస్ చేద్దాం. దీంతో పాటు ఫ్యూ మోర్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే గేట్ ఎగ్జామ్కి ఎన్ని మార్క్స్ రావాలి, ఒక గేట్ ఎగ్జామ్లో మీకు ఒక మంచి ర్యాంక్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, త్రీ స్టెప్స్ వైజ్ క్వాలిఫైయింగ్కి ఎంత, బెటర్ ర్యాంక్, డీసెంట్ ర్యాంక్కి, టాప్ ర్యాంక్కి ఎన్ని రావాలి అనేది డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ఒక ఒక రోజుకి ఎన్ని అవర్స్ చదవాలి గేట్ కోసం అనే దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఇవన్నిటిని మనం డిస్కస్ చేసే ముందు మన వీడియోని just like this video, share this video, and ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే kindly please subscribe to our channel. So ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. Time very very important. So unnecessary things discuss చేయకుండా స్ట్రైట్గా పాయింట్కి వెళ్ళిపోదాం. మీకు ఆల్రెడీ నేను చెప్పినట్టుగా గేట్ ప్రిపరేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ ఛానల్లో ప్లేలిస్ట్లో చూడండి. గేట్కి ఏ టు జెడ్ సొల్యూషన్స్కి ఒక ప్లేలిస్ట్ ఉంది. ఆ వీడియోస్ అన్నీ కవర్ చేస్తే మీకు గేట్ వంటి ఎటువంటి డౌట్స్ ఉండవు. మీ ప్రిపరేషన్లో ఫ్రీ రిసోర్సెస్ కావాల్సిన, పెయిడ్ రిసోర్సెస్ కావాల్సిన, అంటే సబ్స్క్రిప్షన్ తీసుకుని ప్రిపేర్ అవుదాం అనుకున్న ఎటువంటి కేసులో అయినా నా number nine seven zero five eight six double one double సిక్స్కి వాట్సాప్ టెక్స్ట్ చేయండి. I will be able to help you. So ఇప్పుడు వీడియోకి వస్తే firstly first simple things discuss చేసి లాస్ట్లో ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ గురించి డిస్కస్ చేద్దాం. ఒకవేళ గేట్లో ఫెయిల్ అయిపోతే ఏం జరిగిపోతుంది, ప్రపంచం ఏమైనా ఆగిపోతుందా అనే దాని గురించి మనం అప్పుడు మాట్లాడదాం. ఇప్పుడు ఫస్ట్లీ యా ఒక రోజులో మనం what we call ఎన్ని అవర్స్ చదవాలనే పాయింట్ అండ్ గేట్లో ఎన్ని మార్క్స్. సో గేట్లో ఎన్ని మార్క్స్ రావాలంటే ఇదేం సెమిస్టర్ ఎగ్జామ్ కాదు, ఎయిటీ నైంటీ మార్క్స్ రావాల్సిన అవసరమే లేదు. ఇక్కడ మనకి డౌట్ రావచ్చు, అంటే సార్ ఒక హండ్రెడ్ మార్క్స్కి గేట్ ఎగ్జామ్, అందులో ట్వంటీ ఫైవ్ మార్క్స్కి మ్యాథ్స్ యాప్టిట్యూడ్ ఉంటుంది, రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీ సబ్జెక్ట్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఏంటంటే twenty five marks to thirty marks వస్తే ఎవ్రీ ఇయర్ అది వన్ టూ మార్క్స్లో వేరీ అవుతూ ఉంటుంది, క్వాలిఫై అయిపోతారు. మీ కేటగిరీని బట్టి కూడా చేంజెస్ ఉంటాయి చిన్న చిన్నగా. క్వాలిఫికేషన్ అయిన తర్వాత గేట్ క్వాలిఫై అవుతారు. అంటే గేట్లో హండ్రెడ్ మెంబర్స్ వస్తే ట్వంటీ మెంబర్సే క్వాలిఫై అవుతారు. మీ రిమైనింగ్ ఎయిటీ పర్సెంట్లో నాన్ సీరియస్ ఆస్పిరెంట్స్ ఉండొచ్చు. అంటే మీకు డౌట్ రావచ్చు, ఎయిటీ పర్సెంట్ ఫెయిల్ అయిపోతారంటే వాళ్ళు ఏమన్నా వెరీ టఫ్ ఎగ్జామ్ అంటే ఈజీ కాదు, అలా అని వెరీ టఫ్ ఏం కాదు. అక్కడ ఏంటంటే క్వాలిఫై అయినప్పుడు రిలేటివ్గా మార్క్స్ చూస్తారు. చూసినప్పుడు టెన్ ఫిఫ్టీన్ వచ్చిన వాళ్ళందరినీ తీసేస్తారు. కొంతమంది చాలా సీరియస్గా ఉండరు, జస్ట్ ఏదో అప్లై చేస్తాం కదా అని రాస్తూ ఉంటారు. సో వాళ్ళకి applicable twenty five thirty marks one two months చదివినా వస్తాయి. సో క్వాలిఫై అవడం వల్ల గేట్లో ఏమైనా యూజ్ ఉందా అంటే మీరు లోకల్ యూనివర్సిటీస్లో ఎంటెక్ చేసుకుంటూ స్టైఫండ్ తీసుకోవచ్చు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఈ వీడియోలో డిస్కస్ చేస్తే, ఎంటెక్ చేస్తున్నప్పుడు పేరెంట్స్కి మనం ప్రెజర్గా కాకుండా మన ఓన్గా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అది మీకు తెలుసో లేదో, మీరు ఎంటెక్ చేస్తున్నప్పుడు మీకు స్టైఫండ్ వస్తుంది. ఒక ట్వెల్వ్ టు సిక్స్టీన్ థౌసండ్ వరకు స్టైఫండ్ వస్తుంది. దానివలన అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఇంట్లో డిపెండ్ అవ్వక్కర్లేదు. బీటెక్ అయ్యాక మీ ఓన్గా మీ ప్రిపరేషన్, I mean me MTech చేస్తూనే కొంచెం మనీ ఎర్న్ చేస్తారు. దాంతోపాటు సమ్ మీ ఫ్యామిలీకి కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు జాబ్ చేస్తేనే మనీ వస్తాయని అనుకోవద్దు. సో స్టైఫండ్ గవర్నమెంట్ పే చేస్తుంది, మీకు ఓన్లీ కాలేజ్ ఫీ పే చేసుకుంటే సరిపోతుంది. ప్రతి నెల మీకు స్టైఫండ్ వస్తుంది కాబట్టి మీకు అది ఫైనాన్షియల్గా బర్డెన్ అవ్వదు. అది చెప్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు okay, twenty five to thirty marks qualifying కావాలి. మరి ర్యాంక్ ఎంత కావాలంటే ఒక ఫార్టీ ఫిఫ్టీ వస్తే డీసెంట్ ర్యాంక్ వస్తుంది, ఫిఫ్టీ టు సిక్స్టీ వస్తే మంచి ర్యాంక్ వస్తుంది, అంటే ఐఐటికి వెళ్ళే అంత ర్యాంక్ వస్తుంది. సెవెంటీ టు ఎయిటీ వస్తే మీరు టాపర్ అయిపోతారు గేట్లో. టాపర్ అంటే మీ మన సెమిస్టర్లో లాగా నైంటీ పర్సెంట్లు ఉండవు ఇక్కడ, ఎందుకంటే పేపర్ కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది కాబట్టి. సో ఇది ఎవ్రీ ఇయర్ ట్రూ అంటే కాదు, ఎక్సెప్షనల్ ఇయర్స్ ఉంటాయి. టూ థౌజండ్ సెవెన్లో ఐఐటి ఖరగ్పూర్ గేట్ పేపర్ ఇచ్చినప్పుడు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్కి నూట యాభై మార్కులకి అప్పుడు ఎగ్జామ్ ఉంటే యాభై ఐదు మార్కులు యాభై ఏడు మార్క్స్కు ఆల్ ఇండియా ఫస్ట్, అంటే టెన్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఆ ఇయర్లో ర్యాంక్ వచ్చింది. సో అక్కడ నెగిటివ్ మార్కింగ్ గేట్లో ఎప్పుడు వర్కౌట్ అవ్వదు కాబట్టి మనం డైరెక్ట్గా బబుల్స్ చేసి వచ్చేస్తే మార్క్స్ రావు. సమ్ టైమ్ లక్ ఫేవర్స్ అవ్వచ్చు, కానీ అప్పుడు నూట యాభైకి ఇరవై ముప్పై మార్కులు వచ్చిన వాళ్ళు కూడా ఐఐటీలో సీట్ వచ్చింది. అంటే ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, మీకు దాంట్లో వచ్చే మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, మీతో మిగతా వాళ్ళని పోలిస్తే అప్పుడు ఎన్ని మార్క్స్ వచ్చినాయి అంటే పేపర్ టఫ్గా ఉన్నా ఈజీగా ఉన్నా మీకేం డిఫికల్టీ ఉండదు. ఎందుకంటే పేపర్ టఫ్గా ఉన్నప్పుడు తక్కువ మార్క్స్కే మంచి ర్యాంక్ వస్తుంది, పేపర్ ఈజీగా ఉంటే ఎక్కువ మార్క్స్కి మంచి ర్యాంక్ వస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళతో పోలిస్తే మీరు ఎలా పెర్ఫామ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో అదే విధంగా సిఎస్సి కూడా ఒక ట్వంటీ నైన్టీనో ఎయిటీన్ ఇయర్లో మరీ టఫ్ పేపర్ వచ్చింది. అప్పుడు నా స్టూడెంట్ ఒక అతనికి twenty five marks thirty marks వచ్చినాయి హండ్రెడ్కి, తనకి టూ థౌజండ్లో ర్యాంక్ వచ్చింది, వచ్చి ఎన్ఐటీలో ఎక్కడో సీట్ వచ్చింది. అంటే చెప్తున్నాను, మనకి మార్క్స్ అనేవి purely depends on the toughness of the paper. టఫ్గా ఉన్నప్పుడు మనం గెస్ట్ చేయలేం, కానీ ఆన్ అండ్ యావరేజ్ చెప్తున్నాను, మీరు ఒక సిక్స్టీ మార్క్స్ కానీ గేట్లో తెచ్చుకోగలిగితే మీరు నెక్స్ట్ ఇయర్ ఐఐటీలో, నెక్స్ట్ ఇయర్ అంటే మీ గేట్ రాసిన నెక్స్ట్ ఇయర్ ఐఐటీలో కూర్చుంటారు. ఇది for sure, no doubt in it. Okay, ఈ సో మనకి ఆ సెవెంటీ ఎయిటీ మార్క్స్ రావడానికి మీరు ఎంత కష్టపడాలనేది చూసుకోండి. అంటే కొన్ని కొన్ని స్కోరింగ్ సబ్జెక్ట్స్ ఉంటాయి, టెన్కి ప్రిపేర్ అయితే టెన్ వచ్చేయచ్చు, కొన్ని టెన్కి ప్రిపేర్ అయితే త్రీ ఫోరే రావచ్చు. కాబట్టి మనం హండ్రెడ్కి ప్రిపేర్ అవ్వాలి ఎప్పుడు అవ్వాలి, అందులోంచి మనం అట్లీస్ట్ సిక్స్టీ అయితే మనం స్కోర్ చేస్తాం అని కాన్ఫిడెన్స్తో ఉండొచ్చు. ఎందుకంటే ప్రిపేర్ అయ్యే ముందు ఈ క్లారిటీ మనకి ఖచ్చితంగా ఉండాలి. సో మార్క్స్ గురించి డిస్కస్ చేశాను. దీంతోపాటు డైలీ ఎన్ని అవర్స్ చదవాలంటే దీనికి ఎవరి దగ్గర ఆన్సర్ ఉండదు. ఎందుకంటే మీ దగ్గర ఎంత టైం ఉందనేది నాకు ఎలా తెలుస్తుంది, నాకే కదా, ఎవరికి తెలియదు కదా. మనకి మన దగ్గర ఎంత టైం ఉందనేది మనకే తెలుస్తుంది. మనం జాబ్ చేస్తుంటే మన దగ్గర వేరే టైం ఉంటుంది, కాలేజ్కి వెళ్తే వేరే టైం ఉంటుంది, డ్రాప్ తీసుకుని ప్రిపేర్ అయితే వేరే టైం ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషికి వాళ్ళ టైం వేరు వేరుగా ఉంటుంది. కాబట్టి దీనికి ఆన్సర్ లేదు. కానీ దీనికి మంచి ఆన్సర్ ఏంటంటే ఒక గేట్ ఎగ్జామ్ కంప్లీట్ చేయాలంటే మీరు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అవర్స్ ఇన్వెస్ట్ చేయాలి. అది వన్ ఇయర్లో ఇన్వెస్ట్ చేస్తున్నారనుకోండి, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో హాలిడేస్ తీసేస్తే ఒక త్రీ హండ్రెడ్ డేస్ తీసుకోండి. త్రీ హండ్రెడ్ డేస్లో రోజుకి ఎంత టైం ఇవ్వాలి అప్పుడు మీరు ఒక ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఇవ్వాలి.
సో లేదు సార్, నేను లాంగ్ టర్మ్ ఇస్తున్నాను, రోజు సిక్స్ అవర్స్ ఇస్తున్నాను అంటే కొంతమంది ఏం చెప్తారంటే ఫోర్టీన్ అవర్స్ చదవండి, టెన్ అవర్స్ చదవండి అంటే అవన్నీ అవ్వవు. ఒక రోజులో ఫోర్టీన్ అవర్స్ చదువుతారు, నెక్స్ట్ డే పడుకుంటారు, అది బ్యాలెన్స్ కాదు. ఎప్పుడైనా సరే మీరు ప్రిపరేషన్ చేస్తే ఆ ప్రిపరేషన్ కన్సిస్టెంట్గా ఉండాలి. ఈ రోజు చేశాను, రేపు నేను మళ్ళీ చేయగలను, ఎల్లుండి ఇంకొంచెం ఎక్కువ చేయగలను అన్నట్టు ఉండాలి. అదే మీకు పాజిటివ్గా ముందుకు తీసుకెళ్తుంది. హాఫ్ అన్ అవర్తో స్టార్ట్ చేసి త్రీ ఫోర్ అవర్స్ చదివే వరకు వెళ్ళారనుకోండి, హ్యాపీగా ఉంటుంది. ఫోర్టీన్తో స్టార్ట్ చేసి రోజుకి టూ అవర్స్ చదివినా మీరు సాటిస్ఫై కారు కదా. సో ఒక ఫీజిబుల్గా ఉండాలి ఇప్పుడు మీ ఎనాలిసిస్. కాబట్టి ఒక twelve hundred to fifteen hours మీరు ఇన్వెస్ట్ చేయాలి వన్ ఇయర్ లోపు. దానికి మీరు ప్రణాళిక ఏదైతే ఉంటుందో దాన్ని సిద్ధం చేసుకోండి. అంటే మీరు కాలేజీలకు వెళ్తుంటే సాటర్డే సండేస్ ఎలా యూస్ చేసుకోవచ్చు, హాలిడేస్ ఎలా యూస్ చేసుకోవచ్చు, అలా మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఒక రోజులో ఇన్ అవర్స్ అనే రూల్ ఏమీ లేదు. మీరు డ్రాప్ తీసుకుని ప్రిపేర్ అయితే లాస్ట్ టూ మంత్స్ కొంచెం ఎక్కువ మేబీ టెన్ అవర్స్ కూడా ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది. వన్ ఇయర్ కంటిన్యూస్గా టెన్ ట్వెల్వ్ అవర్స్ ప్రిపేర్ అవ్వగలిగితే very happy. It is not possible for everybody. Fourteen hours చదివేస్తాను అంటే రోజుకి నాలుగు గంటలే పడుకుంటాను, ఇలాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ నమ్మకండి. మన హెల్త్ ఇంపార్టెంట్. మనం మనం చేసే పనులు చేస్తూనే మన ప్రిపరేషన్ జరగాలి. మనం ప్రిపరేషన్ కోసం అని చెప్పి పడుకోవడం మానేయడాలు, ఫుడ్ తినడం మానేయడాలు చేస్తే మీరు ఎగ్జామే రాయలేరు కదా. సో లాంగ్ టైం సస్టైనబుల్గా మీరు ఎన్ని అవర్స్ ఇవ్వగలరో అన్ని అవర్స్ ఇస్తూ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. టార్గెట్ చూసుకోండి. ఓకే, నాకు ట్వెల్వ్ మంత్స్కి ఇంత టైం ఉంది, ఇన్ని అవర్స్ ప్రిపేర్ అవ్వాలి, మంత్కి ఇన్ని అవర్స్ మినిమం నేను రీచ్ అవుతున్నానా లేదా, అది మీరు మేనేజ్ చేసుకుంటూ ఉండండి. రోజు ఖాళీ ఉంటే రోజు కన్సిస్టెంట్గా చదవండి, వీకెండ్స్ ఎక్కువ టైం చదవండి, అదే వీకెండ్ హాలిడే తీసుకోండి. అది అంతా మన టైం మేనేజ్మెంటే. ఓకే, సో ఇన్ అవర్స్ అని రూలే లేదు. మీరు ఒకవేళ కాలేజ్కి వెళ్తుంటే three to four hours try చేయండి జాబ్కి వెళ్తున్నా. ఒకవేళ డ్రాప్ తీసుకుని ప్రిపేర్ అయి ఉంటే ఒక six to eight hours minimum చదవండి. టెన్ చదివినా ఓకే, ఎందుకంటే మనకి వేరే పని లేదు కదా, మనం డ్రాప్ తీసుకుని ప్రిపేర్ అవుతున్నాం. ఒకవేళ సెకండ్ ఇయర్స్ అయి ఉంటే మీ కేసులో టూ అవర్స్ చదివినా కూడా నేను హ్యాపీ, ఎందుకంటే మీకు ఇంకా ఎక్కువ టైం ఉంది కాబట్టి. రైట్, ఓకే, చలో. సో ఇప్పుడు మనం మెయిన్ పాయింట్, అంటే ఈ వీడియో యొక్క మెయిన్ పాయింట్, ఈ వీడియో మీరు ఎందుకు చూడాలంటే దానికి నేను చెప్పే ఆన్సర్ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఇది ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే ప్రతి మనిషిలోనే ఉంటుంది. ఎవరు ప్రిపేర్ అవుతున్నా, అంటే మీరు కొత్తగా ఏ పని చేస్తున్నా, ఫస్ట్ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా సరే మీ జీవితాంతం మీకు ఇది ఉంటుంది. అంటే నేను కూడా ఫేస్ చేశాను. నేను ఇప్పుడు అందరూ నాతో పాటు ఎంటెక్ చేసిన వాళ్ళు డైరెక్ట్గా జాబ్స్కి వెళ్ళిపోయారు. నాకు జాబ్ చేయడం ఇష్టం లేదు, అది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి లీవ్ అడగకూడదు, నేను నాకు నేను ఓన్గా బిల్డప్ చేసుకోవాలి, ఇలాంటి కొన్ని ప్రిన్సిపల్స్ నాకు ఉండడం వల్ల నేను జాబ్ సూటబుల్ కాదనిపించి నేను చే జాబ్కి వెళ్ళలేదు, ప్లేస్మెంట్స్కి వెళ్ళలేదు. ఓకే, నా పర్సనల్ డీటెయిల్స్ చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మీ జర్నీ చెప్పండి అని. దానికి నేను ఒకసారి ఏదైనా ఫ్రీ టైం చూసుకుని ఒక మంచి వీడియో చేస్తాను మీకోసం. ఏ టు జెడ్ నేను స్టార్ట్ చేసిన ప్రిపరేషన్ జర్నీ నుంచి ఇప్పటి వరకు what I am everything I discuss. But okay, come to this point. ఇప్పుడు మనం ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ గురించి చెప్పాలంటే నేను కూడా ఫేస్ చేశాను. అంటే నేను అందరూ వెళ్తున్న పాత్ కాకుండా డిఫరెంట్ పాత్. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే, ఇప్పుడు నేను I have seen very good high pace in my total journey. I work in different different కంప companies, అంటే ఇక్కడ టీచింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను, చేశాను.
మధ్యలో ఒక ఇండస్ట్రీలో కూడా చేసి వన్ ఇయర్ చేసి నాకు జాబ్ ఎన్విరాన్మెంట్ నచ్చక వచ్చేసాను. That's a different case. But ఇండస్ట్రీస్లో కాల్ క్లాసెస్ చెప్తూనే I have seen very good pays and everything, but still I faced a lot of what we call చుట్టుపక్కల ఉండే వాళ్ళ నుంచి ఫీ కామెంట్స్ విన్నాను. అంటే ఐఐటీలో చదివి వీడు సాఫ్ట్వేర్ జాబ్ అంటే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తేనే మనిషా, లేదా ఈ టీసీఎస్ ఏదో కొన్ని కంపెనీస్ ఉంటాయి వాళ్ళకి తెలిసినవి అవే, అందులో చేస్తేనే we are settled అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. నేను I'm doing better than many other, I mean వీళ్ళు అనుకునే దానికంటే నేను బెటర్ చేస్తున్నా, వాళ్ళకి తెలీదు నేను ఒక డిఫరెంట్ ఫీల్డ్లో ఉన్నాను, నేను ఓన్గా సెటప్ చేసుకుంటున్నాను, మేబీ నేను ఒక ఓన్ మేబీ కాదు నేను నాకు నాకంటూ కొన్ని ప్లాన్స్ ఉన్నాయి, I I'm going in that particular direction. Okay, నా గురించి తర్వాత చూద్దాం. బట్ ఇప్పుడు ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనేది నాకు కూడా ఉంటుంది. అంటే స్టార్ట్ చేసినప్పుడు కరెక్టేనా, హ్యాపీగా ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ శాలరీతో మంచి జాబ్ చేసుకోవచ్చు కదా, మనకి ఈజీగా నాకు ఈజీ ఈజీగా వస్తుంది నాకున్న స్కిల్స్తో. వచ్చిన జాబ్స్ నేను చాలా వదిలేశాను కూడా. సో రీసెంట్గా కూడా ఏఏలో I got one placement, but I I'm not interested in that, I mean in one particular job. So చేసి రిస్క్ చేస్తున్నామా అనే భయం అందరికీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు చూడండి ఒక ఇంపార్టెంట్ పాయింట్, మనం ప్రయత్నించకపోతే ఖచ్చితంగా ఫెయిల్ అవుతాం. ప్రయత్నిస్తే ఫెయిల్ అవుతామా లేదా అనేది ఒక ప్రాబబిలిటీ. ఫెయిల్ అవ్వచ్చు, మనం సక్సెస్ అవ్వచ్చు, కానీ ప్రయత్నించిన వాడు ఎప్పటికీ ఫెయిల్యూరే. నా దృష్టిలో ప్రయత్నించి మనం సక్సెస్ కాకపోతే అక్కడి నుంచి ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకుంటాం. We should try something. Okay, నాకు suppose I'm doing something new, no issue, I try for one two years, success అయితే ఓకే, అవ్వకపోతే then also I can get the job with my skills అనే కాన్ఫిడెన్స్ ఉండాలి మనకి. సో ప్రయత్నించిన వాడు ఇప్పుడు కాదు ఎప్పటికైనా వాడు ఫెయిల్యూర్తోనే సమానం. మనకి సార్ నాకు ఇది ఈజీ ఆప్షన్ సార్, చిన్న జాబ్ వచ్చింది నేను చేసేసుకుంటాను, కానీ నాకు గేట్ అంటే ఇష్టం సార్, ఇంకోటి ఏదో ఇష్టం సార్, నేను చేద్దాం అనుకున్నాను కానీ చేయలేదు, ఐఏఎస్ ప్రిపేర్ అవుదాం అనుకున్నాను కానీ నాకు భయంతో వదిలేస్తుంది సార్ అంటే నువ్వు లైఫ్ లాంగ్ ఫెయిల్యూర్తో సమానం. నువ్వు ప్రయత్నించి ఓడిపోయినా నథింగ్ రాంగ్. ప్రయత్నం అంటే ఏంటంటే జస్ట్ అటెంప్ట్ ఇవ్వడం కాదు, దానికోసం నువ్వు ఫుల్లెస్ట్ పాసిబుల్ ఎఫర్ట్ అంటే నీ టైం మొత్తం దాని మీద పెట్టి, నీ కష్టం దాని మీద పెట్టి చేసిన తర్వాత నువ్వు ఫెయిల్ అయితే అది నిజంగా ఫెయిల్యూర్ కాదు, సక్సెస్తో సమానం. ప్రపంచంలో ఎవరు ప్రతి ఒక్కరు నై వందకు వంద మంది ట్రై చేసిన ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అవ్వడు. నై three third attempt, fourth attempt, GATE అని చెప్పట్లేదు, ఒక ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నప్పుడు థర్డ్ అటెంప్ట్, ఫోర్త్ అటెంప్ట్, ఎన్నో అటెంప్ట్లో సక్సెస్ అయ్యి వాళ్ళు ఒక హై పొజిషన్కి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయిపోయిన వాళ్ళకంటే వాళ్ళు హై రీచ్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఒక ఐడియా వస్తుంది, ఓకే నేనేం కొత్త, నేను ఒక్కడనే కాదు ప్రపంచంలో ఫెయిల్ అయిపోయినా మనకి తోడు ఉందనుకోండి, చిన్న పెయిన్ వస్తుంది, పక్కన ఫ్రెండ్ కూడా పెయిన్ వస్తుంది అన్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఓకే పెద్ద పెయిన్ కాదులే అనుకుంటాం. అట్లాగే ప్రపంచంలో మీరు ఒక్కరే కాదు, చాలామందికి ఈ ప్రాబ్లం ఉంటుంది. అందరూ ట్రై చేసిన వాళ్ళు ఫెయిల్ అయినా సరే మళ్ళీ మనం ఫెయిల్యూర్ మనకి ఏదో ఒకటి నేర్పుతుంది. మీ ప్రయత్నం ఏదైతే ఉందో అందులో మీరు ఆ జర్నీని ఎంజాయ్ చేయండి, రిజల్ట్ ఒక్కటే కాదు, ఆ జర్నీని ఎంజాయ్ చేస్తూ ప్రతిరోజు మీరు ప్రిపరేషన్లో ఒక్కొక్క చిన్న చిన్న ఆనందాలు తీసుకోండి. ఈరోజు నేను ఈ టార్గెట్ కంప్లీట్ చేశాను, okay I'm very happy for that అంటూ సెలబ్రేట్ చేసుకుంటూ ప్రిపేర్ అయితే ఆ ప్రిపరేషన్ జర్నీ మీకు ఏదో విధంగా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. నేను ఇంకొక వీడియోలో చెప్తాను గేట్ ఒక్క ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి మల్టిపుల్ డిఫరెంట్ ఆప్షన్స్ని ఎలా క్రాక్ చేయాలనేది. ఎందుకంటే అన్నీ ఒకే వీడియోలో చేస్తే వీడియో లెంత్ పెరిగిపోతుంది కాబట్టి చేయట్లేదు. ఖచ్చితంగా ఇండైరెక్ట్ అడ్వాంటేజెస్ చెప్తాను, ఎట్లా గేట్ ప్రిపేర్ అవ్వ అవ్వినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా చెప్తాను. ఓకే, సో ఇప్పుడు మీరు ఒక్కరే కాదు, right? I'm I written all the points. So ఏదైనా మిస్ అయితే మళ్ళీ I will be missing, అందుకే టిక్ మార్క్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ సెకండ్ థింగ్ ఏమొస్తుందంటే, అందరూ ఏమనుకుంటారు, అసలు మీ లైఫ్లో వేరే వాళ్ళు ఏమనుకుంటారు అనేది మనకు అన్నెసరీ. మీ చుట్టూ మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ మీ పేరెంట్స్ మనం ఎప్పుడు రెస్పెక్ట్ చేయాల్సింది, because we're here on this world, on this earth because of our parents only, no doubt in it. వాళ్ళు ఏమనుకుంటారు అనేది మనకి మీ కెరీర్కి అది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళకి మనం సర్ది చెప్పుకోవాలి. అంటే వాళ్ళకి, అమ్మ నేను ఒక పర్టికులర్ ఒక హై లెవెల్కి రీచ్ అవ్వడం కోసం నేను కష్టపడదాం అనుకుంటున్నాను, ఇది నా లైఫ్లో నేను తీసుకున్న డెసిషన్. వాళ్ళని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. ఎందుకంటే వాళ్ళకు క్లారిటీ మనం ఇవ్వాలి కదా, మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియాలి కదా. ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత they will also accept. ఎందుకంటే ఏ పేరెంట్స్ అయినా వాళ్ళ పిల్లలు హై పొజిషన్లో ఉండాలని కోరుకుంటారు తప్ప వాళ్ళకున్న భయాలతో మిమ్మల్ని ఓకే ఇది చేయకు, ఇది చెయ్యి, ఇది ఈజీ కదమ్మా అని చెప్తారు తప్ప, మనం దాన్ని ఓవర్కమ్ చేస్తూ మీ కాన్ఫిడెన్స్ చూపించండి, ఖచ్చితంగా ఒప్పుకుంటారు. సో ఇంకొకటి ఏంటంటే సొసైటీ ఏమనుకుంటుంది అనేది మనకు అనవసరం. మీ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఒకవేళ నేను సక్సెస్ అవుతే అందరూ నవ్వుతారేమో సార్, వాళ్ళకి ఆల్రెడీ జాబ్ వచ్చి, ఎందుకు మీ జీవితంలో ఇంకొకరితో కంపేర్ చేసుకుంటారు, అవసరమే లేదు. ఇది మీ ఓన్ లైఫ్, మీకంటూ ఒక ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం ప్రతి ఒక్కరి ఇష్టం సేమ్ అవ్వాలా? మీరు మీరు కోరుకున్న లైఫ్ ఒకటి ఉంటుంది, వేరే వాళ్ళు కోరుకుంటున్న లైఫ్ ఒకటి ఉంటుంది. వాడికి హ్యాపీ ఏమో పొద్దున్నే నైన్కి ఒక జాబ్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసి ఒక చిన్న శాలరీతో ఒక చిన్న ఇంట్లో మేబీ ఒక చిన్న వెహికల్తో ఉంటే ఓకే అమ్మా. మీరు ప్రపంచాన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నారు, మీకు ఇంకేదో కావాలని అనుకుంటున్నారు, మీ ఓన్ లైఫ్ మీకు ఉంటుంది కదా. పక్క వాళ్ళతో ఎందుకు కంపేర్ చేసుకుంటారు? వాడు ప్రిపేర్ అయ్యాడు, వాడు జాబ్ వచ్చింది, వీడికి వచ్చింది, ఇవన్నీ మనకు అవసరం లేదు. Don't think about what others will say if you fail. మీరు ఫెయిల్ అవుతారా అనేది ఇవన్నీ ఆలోచించడమే ఫెయిల్యూర్. ఇవన్నీ ఆలోచించకుండా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. So this is one. Don't think about others, don't think about your relatives, whoever, even parents అయినా సరే కన్విన్స్ చేయండి. ఎందుకంటే జీవితాంతం మీకు రిగ్రెట్ ఉండకూడదు, నేను ఇది ట్రై చేద్దాం అనుకున్నాను, నా లైఫ్లో ఇది చేయలేకపోయినా అనే ఫీలింగే మనకు ఉండకూడదు. Okay, so next, so parents ప్రెజర్ని కూడా కొంచెం మనం తెలివిగా వాళ్ళకి చెప్పండి. ఓకే, ఇది నేను చేయాలనుకున్న పాత్, అందరిలా కాదు. ఓకే, వాళ్ళకి కొన్ని ఉంటాయి కదా మిగతా రిలేటివ్స్, ఎక్కడైనా సరే మన ఇండియాలో ఉండేది ఏంటి, రిలేటివ్స్ ఏమనుకుంటారు, వాళ్ళ అబ్బాయి సెటిల్ అయిపోయాడు, మనం సెటిల్ కాలేదు, వీళ్ళకి ఆన్సర్ చేయాలని అనుకుంటూ ఉంటారు. ఆ ప్ర అది మనకు అవసరం లేదు. మన లైఫ్ ఇది. You are trying something new అన్నప్పుడు వన్ టూ ఇయర్స్ నువ్వు డార్క్లో ఉంటావు. ఆఫ్టర్ that నీ గురించే పది మంది మాట్లాడతారు. That's it, right? వాడెవడో ఏదో ప్రా ఏదో కోర్స్ చేస్తున్నాడు, డీవియేషన్స్ ఉండకూడదు. నేను నువ్వు ఒక్కసారి ఇది అనుకుని దిగిన తర్వాత దాంట్లోనే కంటిన్యూ అవ్వాలి. No other alter alternate thinking about about it. ఇది రాకపోతే ఇది వస్తుంది కదా అంటే రెండు రావు అప్పుడు. Think about one, stick on to that. అది రాకపోతే ఆ రోజు చూసుకుందాం. అప్పటి వరకు నీ ఎఫర్ట్ సిన్సియర్గా ఉన్నంత వరకు నీకు ఎటువంటి భయాలే ఉండవు. ఒక్కసారి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టండి. సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టిన తర్వాత మీకు భయాలన్నీ పోతాయి ఆటోమేటిక్గా. నన్ను బిలీవ్ చేయండి. ఈ సోద నేను చెప్తున్నంత ఒక వన్ మినిట్ బాగుంటుంది, వన్ అవర్ బాగుంటుంది, కానీ మీకు రియల్గా కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది? మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి మీరు కంటిన్యూస్గా చదువుతున్నప్పుడు, మీరు కన్సిస్టెంట్గా ఒక పని చేస్తున్నప్పుడు మీకు ఇంటర్నల్గా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అది ఎవ్వరూ తీయలేరు.
That nobody can take you. ఇలా నాలాగా ఎవరో ఒకరు వస్తారు, చెప్తారు, ఒక ఫైవ్ మినిట్స్ మనకి మంచి గూస్ బంప్ స్టఫ్ స్టఫ్ వస్తుంది, కానీ అది స్టే అవ్వదు. విత్ స్టాండ్ అవ్వాలంటే మనం ఆచరణలో పెట్టాలి, మనం వర్క్ చేయాలి. మీరు చేసిన తర్వాత మీరు ఫీల్ అవుతారు, okay yes I'm doing it, yes this is what I'm doing, I'm confident, I'm enjoying, at least you will have that kind of feeling. Okay, so just a moment, నా రైటింగ్ ఒకసారి నాకే అర్థం కాదు, కొన్ని పాయింట్స్ రాసుకున్నాను మీతో ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి. My writing is very bad. Just a moment. Okay, sorry. So ఒకవేళ మీరు ప్రయత్నించి ఒకవేళ మీరు ఫెయిల్ అయ్యారు అనుకుందాం, అవ్వకూడదని నేను కోరుకుంటాను. అయినప్పుడు ఏం జరుగుతుంది? మహా అయితే వన్ ఇయర్ వేస్ట్ అయిపోతుంది. వన్ ఇయర్లో ప్రపంచం ఏమన్నా ఆగిపోతుందా? మీ లైఫ్లో ఒక one year difference, one year చాలామంది ఏదో పెద్ద తప్పులాగా ఒక వన్ ఇయర్ గ్యాప్ వచ్చేస్తే ఏదో లైఫ్లో మిస్ అయిపోతున్నట్టు ఫీల్ అయిపోతారు. అసలు doubt, nothing great, nothing wrong in that. One year మీరు చదువుతున్నారు, మీరేం వేస్ట్, వన్ ఇయర్ మీరు పడుకుని పోయి నిద్రలో ఉన్నారా? లేరు కదా. మనం వన్ ఇయర్ కష్టపడ్డాం, ఏదో నేర్చుకున్నాం, అది ఎక్కడో చోట జీవితంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. సో మీరు ఏదైతే ప్రిపేర్ అయ్యారో అది ఎక్కడికి పోదు. సో ఫస్ట్ ఏంటంటే ఆ భయాన్ని వదిలేయండి. భయాన్ని వదిలేసి బయటికి వచ్చి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నన్ను నమ్మండి, నన్ను అంటే I mean నేను చెప్పే మాటలు నమ్మండి. సో మీరు ప్రయత్నం స్టార్ట్ చేసిన తర్వాత మీకే ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది. కూర్చుని ఆలోచిస్తూ ఉంటే ఇయర్స్ గడిచిపోతాయి తప్ప మనకి పని జరగదు. సో ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తూనే ఓకే ఇది చేస్తే ఏమైపోతుందో అంటే మీకు అది జీవితాంతం ఉంటుంది. మీరు జీవితంలో రేపొద్దున ఏది కొత్తగా మీరు చేయలేరు. ఒక్కసారి ఈ ఫియర్ని అధిగమించకపోతే ఈ స్టేజ్లోనే స్టూడెంట్గా ఉన్నప్పుడే మీరు you cannot do anything in the life. ఫ్యూచర్లో మనకి బోల్డ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, అప్పుడు ఇంకా కొత్తగా ఏమైనా చేయాలంటే ఇంకా ఆ భయం ఇంకెప్పటికీ ఉంటానే ఉంటుంది. సో ఇప్పటి నుంచే దాన్ని ఓవర్కమ్ చేయండి. ఆలోచన ఎప్పుడు సరే ఫెయిల్ అయిపోతాం అనే భయమే లేదు. ఓకే ఫెయిల్ అయితే ఏంటి, అవుతాం, తప్పే ఉంది, ఫెయిల్ ఫెయిల్యూర్ నుంచి నేర్చుకుంటాం, ఇంకొకసారి ట్రై చేస్తాం, that's it, that is the spirit. అంటే నేను if you are confident enough that నేను నా టైం వేస్ట్ చేయలేదు, నేను కరెక్ట్గానే వాడుకున్నాను, నీ ప్రయత్నంలో రాంగ్ లేనప్పుడు రిజల్ట్ ఏమైనప్పటికీ it doesn't matter. మీరు కావాలంటే భగవద్గీతలో కానీ ఎందులో అయినా సరే, ఒక ఖురాన్లో అవ్వచ్చు, ఎందులో అయినా సరే ఇదే చెప్తారు, ప్రయత్నం మాత్రమే మన చేతిలో ఉంటుందని చెప్తారు. వాళ్ళ ఒక సింగిల్ లైన్లో చెప్తే మనకు అర్థం కాదు. నేను ఒక ట్వంటీ మినిట్స్లో కూడా చెప్పింది అదే, ఎండ్ ఆఫ్ the అది, ఎందుకంటే that is the fact, అంతే కదా. మీరు మన ప్రయత్నంలో తప్పు జరగకూడదు అంతే, that's it. Result అనేది మన చేతిలో లేదు. సో ఎప్పుడు రిజల్ట్ కోసం ఆలోచిస్తూ మన ప్రిపరేషన్ స్టార్ట్ చేసామో మీరు ప్రిపరేషన్ ఎంజాయ్ చేయలేరు. ఎందుకంటే మనం కమర్షియల్గా ఆలోచిస్తున్నాం, నాకు రిజల్ట్ వస్తుందని నేను ఈ పని చేస్తున్నాను, అది కాదు కదా. నాకు ఈ పని ఇష్టమని నేను ఈ పని చేస్తున్నాను, ఈ పనిని ఎంజాయ్ చేస్తున్నాను, ఈ జర్నీ అంతా ఎంజాయ్ చేయండి. రిజల్ట్ అనేది ఒక మినిమల్గా కనిపిస్తుంది ఆటోమేటిక్గా వాళ్ళకి. రిజల్ట్ రిజల్ట్ కోసం మనం సపోజ్ మనం మనీ సంపాదించాలనుకుంటున్నాం, ఏదో ఒక బిజినెస్ పెట్టి, మనీ కోసం బిజినెస్ చేయకూడదు. బిజినెస్ చేస్తే నేను ఈ క్వాలిటీ జనాలకి ఇద్దాం అనుకుంటున్నాను, ఈ క్వాలిటీ కోసం నేను ట్రై చేస్తూ ఉండాలి, మనీ అనేది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీరు రిజల్ట్ ర్యాంక్ కోసమే ర్యాంక్ కోసమే ప్రిపరేషన్ కాదు, నేను సబ్జెక్ట్ని ఇష్టపడుతున్నాను, సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను అంటూ చదవండి. ఖచ్చితంగా మీరు ప్రాసెస్ ఎంజాయ్ చేస్తారు. Journey is very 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 important rather than your result. Result is not in your hand, but it will be it will happen one day definitely for sure. అది రిజల్ట్ అనేది వస్తుంది, ఎందుకు రాదు? మన ప్రయత్నానికి మన యూనివర్స్ మనకి హెల్ప్ చేస్తుంది. That's it. Okay, so that's it from my side guys. So anything else you want, you can just comment on the videos. And నేను చూస్తున్నాను చాలామంది నా వీడియోస్ వేరే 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 వాళ్ళకి షేర్ చేస్తున్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఛానల్ని ఓన్ చేసుకున్నారు, మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తున్నారు, మీ కాలేజ్లో కమ్యూనిటీస్లో షేర్ చేస్తున్నారు. అదంతా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నేను యూరోప్ నుంచి వచ్చి ప్రస్తుతం యూరోప్లో ఉన్నాను కాబట్టి యూరోప్ నుంచి రాగానే ఇంకా కంటెంట్ కూడా ఇస్తాను. అంటే సబ్జెక్ట్ వైజు లేదా కొంతమంది ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి వారి ఇంటర్వ్యూస్ ఇలా చాలా ఉన్నాయి. ఈ ఛానల్ అనేది just not confine to only tips for GATE. GATE అనేది ఒక చిన్న పార్ట్ మన ఛానల్లో. నా ఏమేంటంటే ఇంజనీరింగ్ అని చాలామంది నా నేను ఈ ఛానల్ పెట్టడానికి మోటివేషన్ కూడా చెప్తాను తర్వాత. ఇంజనీరింగ్ అంటే ఏదో అనుకుంటారు, ఏదో ఇంజనీర్ ప్రతి చోట ఉన్న కాదు. ఇంజనీరింగ్కి ఏమేం చేయగలడు, వాడి క్యాపబిలిటీస్ ఏంటి, ప్రపంచం అంతా ఇంజనీరింగ్ మీద డిపెండ్ అయి ఉంది. ఒక డాక్టర్ ఆపరేషన్ చేయాలంటే అక్కడ ఉండే టూల్స్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఎవరు చేస్తారు? ఇంజనీర్ డిజైన్ చేస్తారు కదా. సో ఇంజనీర్స్కి I want to aware them, that is my aim. So నాకు I need your support. Just share this video with many of your friends, share this initiative with many of your friends, and if this channel grows big, you will get more and more initiatives. I'll get more motivation for what I am doing right now. Thank you very much guys. Any doubts, you just text me on nine seven zero five eight six double one double six. Video ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. కామెంట్ ఖచ్చితంగా చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. I will be very happy for that. Comment చేసి వీడియో ఎలా ఉందో చెప్పండి. దాంతోపాటు what we call మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నేను హ్యాపీగా హెల్ప్ చేస్తాను. Thank you guys. See you all. Bye bye.